Hi friends, welcome to my channel Change Your Life Pick Diamonds. ఈరోజు నేను చెప్పబోయే ప్లాను LIC Nivesh plus. దీని టేబుల్ నెంబర్ వచ్చి ఎనిమిది వందల నలభై తొమ్మిది. ఇది ఎస్ఐఐపి ప్లాన్, అంటే సిస్టమేటిక్ ఇన్వెస్ట్మెంట్ ఇన్సూరెన్స్ ప్లాన్. ఇది షేర్ మార్కెట్కి లింక్ చేయబడి ఉంటుంది, ప్లస్ ఇన్సూరెన్స్ని కూడా అందిస్తున్నారు. దీంట్లో నాలుగు రకాల ఫండ్స్ అయితే ఉన్నాయి. అవి balanced fund, secured fund, bond fund, growth fund. ఇందులో ఏదో ఒక దాన్ని మనం ఎంచుకుని దాంట్లో సింగిల్ ప్రీమియం అంటే ఒక్కసారి ఇన్వెస్ట్ చేస్తే సరిపోతుంది. షేర్ మార్కెట్ ఆధారంగా వాటి పర్ఫార్మెన్స్ని బట్టి మంచి రిటర్న్స్ని పొందవచ్చు. దీన్ని రెండు వేల ఇరవైలో స్టార్ట్ చేశారు. ఈ విధంగా మనం ఇన్వెస్ట్ చేసే సింగిల్ ప్రీమియం అమౌంట్ని ఇన్సూరెన్స్కి, షేర్ మార్కెట్లో అమౌంట్ని ఇన్వెస్ట్ చేసి ఎన్ఏవి యూనిట్స్గా మనకు అందిస్తారు. ఈ నాలుగు రకాల ఫండ్స్ యొక్క ఎన్ఏవీలు మనం చెక్ చేసినట్లయితే బ్యాలెన్స్డ్ ఫండ్ ఎన్ఏవి వచ్చి ఫిఫ్టీన్ పాయింట్ సిక్స్, సెక్యూరిటీ ఫండ్ది fourteen point one, bond funds eleven point five and growth fund eighteen point zero సెవెన్గా ఉంది. వీటిని డిఫరెంట్ డిఫరెంట్ సెక్టార్స్లో డిఫరెంట్ పర్సంటేజ్లో ఇన్వెస్ట్ చేస్తారు. దాంట్లో ఫస్ట్ది గ్రోత్ ఫండ్. దీని ఎన్ఏవి వచ్చి ఎయిటీన్ పాయింట్ జీరో సెవెన్. దీన్ని గవర్నమెంట్ గ్యారంటీడ్ సెక్యూరిటీస్లో ట్వంటీ టు సిక్స్టీ పర్సెంట్ వరకు ఇన్వెస్ట్ చేస్తారు. షార్ట్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్లో zero to forty percent, listed equity షేర్స్లో forty to eighty percent invest చేస్తారు. ఈ fund high risk and high ప్రాఫిట్ని ఇస్తుంది. అదేవిధంగా బ్యాలెన్స్డ్ ఫండ్లో గవర్నమెంట్ గ్యారంటీడ్ సెక్యూరిటీస్లో thirty to seventy percent, short term ఇన్వెస్ట్మెంట్లో zero to forty percent, listed ఈక్విటీస్లో thirty to seventy percent. ఇది మీడియం రిస్క్. అదే సెక్యూర్డ్ ఫండ్ వచ్చి గవర్నమెంట్ గ్యారంటీడ్ సెక్యూరిటీస్లో forty five to eighty five percent, short term ఇన్వెస్ట్మెంట్లో zero to forty percent, listed equity షేర్స్లో fifteen to fifty five percent. దీనికి లో మీడియం రిస్క్ అనేది ఉంటుంది. అదేవిధంగా బాండ్ ఫండ్స్లో గవర్నమెంట్ గ్యారంటీడ్ సెక్యూరిటీస్లో zero to sixty percent, short term ఇన్వెస్ట్మెంట్లో zero to forty percent, listed equity shares వచ్చి నిల్లు. ఇది చాలా లో రిస్క్ ఫండ్. ఈ నాలుగు ఫండ్స్లో ఈరోజు మనం చెప్పుకోబోయేది గ్రోత్ ఫండ్ గురించి. దీని ఎన్ఏవి రెండు వేల ఇరవైలో టెన్తో స్టార్ట్ అయ్యి ఇప్పుడు ప్రజెంట్ ఎయిటీన్ పాయింట్ జీరో సెవెన్గా ఉంది. ఇది అరౌండ్ ఈ త్రీ ఇయర్స్లో ట్వంటీ వన్ పర్సెంట్ రిటర్న్స్ను అందిస్తూ వచ్చింది. ఇందులో ఇన్వెస్ట్ చేయడానికి మనకి షేర్ మార్కెట్ నాలెడ్జ్ అనేది అవసరం లేదు. దీన్ని ఆ ఫండ్ యొక్క ఫండ్ మేనేజరు మార్కెట్ ఫ్లక్చుయేషన్కి అనుగుణంగా మంచి గ్రోత్ వచ్చే విధంగా వాళ్ళే మెయింటైన్ చేస్తూ ఉంటారు. అందువల్ల మనం సింగిల్ ప్రీమియం ద్వారా ఒకేసారి ఇన్వెస్ట్మెంట్ చేసి వదిలేస్తే సరిపోతుంది. కొన్ని సంవత్సరాల తర్వాత లంసంగా అమౌంట్ని పొందవచ్చు. ఈ LIC Nivesh plus single premium పాలసీలో రెండు రకాల ఆప్షన్స్ అయితే ఉన్నాయి. అందులో ఒకటి one point two five times of the single premium, అంటే మీరు ప్రీమియం చెల్లించిన దానిలో డెత్ కవర్ అనేది one point two five times మీకు అందివ్వడం జరుగుతుంది. లక్ష రూపాయలు ప్రీమియం చెల్లిస్తే లక్ష ఇరవై ఐదు వేలు బీమాని మీరు పొందవచ్చు. రెండు ten times of the single premium, అంటే మీరు చెల్లించిన ప్రీమియంలో టెన్ టైమ్స్ని డెత్ కవర్ కింద మీకు అందివ్వడం జరుగుతుంది. లక్ష రూపాయలు ప్రీమియం చెల్లిస్తే పది లక్షల బీమాని పొందవచ్చు. దీనికి age limit option one and టూకి రెండింటికి మినిమం ఏజ్ లిమిట్ తొంభై రోజులు, మ్యాక్సిమం ఏజ్ లిమిట్ ఆప్షన్ వన్కి డెబ్బై సంవత్సరాలు, ఆప్షన్ టూకి ముప్పై ఐదు సంవత్సరాలు. దీని పాలసీ టర్మ్స్ అయితే ఆప్షన్ వన్కి టెన్ ఇయర్స్ నుంచి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ మధ్యలో పెట్టుకోవాలి. అదేవిధంగా ఆప్షన్ టూలో బిలో ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అయితే టెన్ నుంచి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వరకు పెట్టుకోవడం కుదురుతుంది. అదే ఇరవై ఆరు నుంచి ముప్పై సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళు అయితే టెన్ నుంచి ట్వంటీ ఇయర్స్ మాత్రమే పెట్టుకోవడం కుదురుతుంది. అదే ముప్పై ఒకటి నుంచి ముప్పై ఐదు సంవత్సరాలు ఉన్న వాళ్ళు ఓన్లీ పది సంవత్సరాల పాలసీ టర్మ్ మాత్రమే పెట్టుకోగలరు. అదేవిధంగా ఈ పాలసీ యొక్క మెచ్యూరిటీ ఏజ్ వచ్చి పద్దెనిమిది సంవత్సరాలు. మ్యాక్సిమం మెచ్యూరిటీ ఏజ్ వచ్చి ఆప్షన్ వన్కి ఎనభై ఐదు సంవత్సరాలు, ఆప్షన్ టూకి యాభై సంవత్సరాలు. అంటే ఐదు సంవత్సరాలు ఉన్న పిల్లవాడు పది సంవత్సరాలు పాలసీ టర్మ్ పెట్టుకుంటా ఉంటే కుదరదు. ఎందుకంటే ఐదు ప్లస్ పది పదిహేను సంవత్సరాలు మాత్రమే అవుతుంది. కానీ మినిమం మెచ్యూరిటీ ఏజ్ వచ్చి పద్దెనిమిది సంవత్సరాలు. అందువల్ల పిల్లవాడు పాలసీ టర్మ్ పదమూడు సంవత్సరాలు పెట్టుకోవాల్సి ఉంటుంది. అప్పుడు ఐదు ప్లస్ పదమూడు పద్దెనిమిది సంవత్సరాలు దాటుతాయి కాబట్టి మెచ్యూరిటీ అనేది ఇవ్వడం జరుగుతుంది. అదే పెద్దవారి విషయంలో ఆ ప్రాబ్లం అనేది ఉండదు. అదేవిధంగా మ్యాక్సిమం మెచ్యూరిటీ ఏజ్ కూడా ఫస్ట్ ఆప్షన్లో ఎనభై సంవత్సరాల లోపు ఉండేటట్టు మనం పాలసీ టర్మ్ ఎంచుకోవాలి. ఆప్షన్ బిలో కూడా సేమ్ అలాగే యాభై సంవత్సరాల లోపు ఉండే విధంగా పాలసీ టర్మ్ను ఎంచుకోవాలి. ఈ పాలసీలో చిల్డ్రన్ ఏజ్ ఎనిమిది సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళు ఈ పాలసీ తీసుకున్నట్లయితే రిస్క్ కవర్ అనేది పాలసీ తీసుకున్న రెండు సంవత్సరాల తర్వాత అందివ్వడం జరుగుతుంది. అదే ఎనిమిది సంవత్సరాలు దాటిన వాళ్ళు ఈ పాలసీ తీసుకున్నట్లయితే ఇమీడియట్గా రిస్క్ కవర్ అనేది లభిస్తుంది. ఇందులో ప్రీమియం పేమెంట్ మోడ్ వచ్చి సింగిల్ ప్రీమియం. అంటే మీరు పది నుంచి ఇరవై సంవత్సరాల మధ్యలో ఎన్ని సంవత్సరాలు పాలసీ టర్మ్ పెట్టుకున్నా సరే ఒక్కసారి ప్రీమియం కడితే సరిపోతుంది. దానికి అనుగుణంగా మీరు రిటర్న్స్ని పొందవచ్చు. ఇందులో మినిమం ప్రీమియం వచ్చి లక్ష రూపాయలు, మ్యాక్సిమం ప్రీమియం వచ్చి నో లిమిట్, మీరు ఎంతైనా పే చేయవచ్చు. అదేవిధంగా దీంట్లో గ్యారంటీడ్ ఎడిషన్ ఆప్షన్ కూడా ఉంది. సపోజ్ మీరు లక్ష రూపాయలు ప్రీమియం కట్టి ఇరవై ఐదు సంవత్సరాలు పాలసీ టర్మ్ పెట్టుకున్నట్లయితే గ్యారంటీడ్ ఎడిషన్ ఆరో సంవత్సరం త్రీ పర్సెంట్ అంటే మూడు వేలు, పదో సంవత్సరం ఫోర్ పర్సెంట్ అంటే నాలుగు వేలు, పదిహేనో సంవత్సరం ఫైవ్ పర్సెంట్, ఇరవయో సంవత్సరం సిక్స్ పర్సెంట్, ఇరవై ఐదో సంవత్సరం సెవెన్ పర్సెంట్ గ్యారంటీడ్ ఎడిషన్ అనేది యాడ్ అవుతూ వస్తుంది. అదేవిధంగా మీకు ఎమర్జెన్సీ సమయంలో అమౌంట్ని పార్షియల్ విత్డ్రా కూడా చేసుకోవచ్చు. ఆరు నుంచి పది సంవత్సరాల మధ్యలో ఫిఫ్టీన్ పర్సెంట్ అమౌంట్ని మనం రిటర్న్గా తీసుకోవచ్చు. అదేవిధంగా పదకొండు నుంచి పదిహేను సంవత్సరాల మధ్యలో ట్వంటీ పర్సెంట్, పదహారు సంవత్సరాల నుంచి ఇరవై సంవత్సరాల మధ్యలో ట్వంటీ ఫైవ్ పర్సెంట్, ఇరవై ఒక సంవత్సరం నుంచి ఇరవై ఐదు సంవత్సరాల మధ్యలో థర్టీ పర్సెంట్ని పార్షియల్ విత్డ్రా అనేది చేసుకోవచ్చు. ఈ పాలసీలో balanced fund, secured fund, bond fund, growth fund ఈ నాలుగు ఫండ్లని మనం ఒకదాని నుంచి మరొక దానికి మార్చుకుని ఆ ఫండ్ యొక్క పర్ఫార్మెన్స్ని మనం పొందవచ్చు. ఒక సంవత్సరంలో నాలుగు సార్లు మాత్రమే మార్చుకోవడం అనేది అవుతుంది. ఈ పాలసీ యొక్క లాకింగ్ పీరియడ్ వచ్చి ఐదు సంవత్సరాలు. ఈ పాలసీని మనం సరెండర్ చేయాలంటే ఐదు సంవత్సరాల తర్వాత మాత్రమే సరెండర్ చేయగలము. ఒక స్మాల్ ఎగ్జాంపుల్ ద్వారా మీకు క్లియర్గా అర్థమయ్యేలా చెప్తాను. ఒక ఇరవై సంవత్సరాలు ఉన్న వ్యక్తి సింగిల్ ప్రీమియం కింద ఒక లక్ష రూపాయలు కట్టి పాలసీ టర్మ్ ఇరవై సంవత్సరాలు పెట్టుకున్నట్లయితే తనకి నార్మల్ కవరేజ్ లక్షకి లక్ష ఇరవై ఐదు వేలు బీమా ఫస్ట్ ఇయర్ నుంచి ఆప్షన్ వన్లో లభిస్తుంది. అది ఎవ్రీ ఇయర్ పెరుగుతూ వెళ్తుంది. అదేవిధంగా గ్రోత్ ఫండ్లో ఎన్ఏవి ట్వంటీ వన్ పర్సెంట్ వరకు ఇవ్వడం జరిగింది ఈ త్రీ ఇయర్స్లో. కానీ మనం ఫిఫ్టీన్ పర్సెంట్కే వేసుకుని చూద్దాం. First ten into fifteen percent వేస్తే లెవెన్ పాయింట్ ఫైవ్ అవుతుంది. అదేవిధంగా ఎవ్రీ ఇయర్ ఫిఫ్టీన్ పర్సెంట్ చొప్పున వేసుకుంటూ వెళ్తే ఎవ్రీ ఇయర్ పెరుగుతూ వెళ్తుంది. Next surrender value first five years మనం సరెండర్ అనేది చేయలేము, అది లాకింగ్ పీరియడ్. నెక్స్ట్ నుంచి నార్మల్ కవరేజ్కి ఈక్వల్గా సరెండర్ వాల్యూ కూడా మనకు ఇరవై సంవత్సరాలు అందివ్వడం జరుగుతుంది. అదేవిధంగా గ్యారంటీడ్ ఎడిషన్ ఆరో సంవత్సరంలో త్రీ పర్సెంట్ అంటే లక్షకి మూడు వేలు యాడ్ అవుతుంది. అదేవిధంగా పదో సంవత్సరం నాలుగు వేలు, పదిహేనో సంవత్సరం ఐదు వేలు, ఇరవయో సంవత్సరం ఆరు వేలు, ఇరవై ఐదో సంవత్సరం ఏడు వేలు యాడ్ అవుతూ వస్తుంది. ఈ విధంగా ఇరవై ఐదో సంవత్సరం వచ్చేటప్పటికి మనకి టోటల్ రిటర్న్స్ ఇరవై ఎనిమిది లక్షల ఎనభై ఒక్క వెయ్యి ఏడు వందల ఇరవై ఆరు రూపాయలని మనం పొందవచ్చు. ఈ విధంగా ఆప్షన్ వన్లో లక్ష రూపాయల సింగిల్ ప్రీమియం ఒకేసారి పే చేయడం ద్వారా ఇరవై ఎనిమిది లక్షలను మెచ్యూరిటీగా పొందడం జరిగింది. అదేవిధంగా ఆప్షన్ టూలో లక్ష రూపాయలు పే చేయడం ద్వారా ఇంటూ టెన్ టైమ్స్ని మనం పొందవచ్చు. Next riders. దీంట్లో యాక్సిడెంషియల్ డెత్ బెనిఫిట్ రైడర్ని కావాలంటే తీసుకోవచ్చు. నెక్స్ట్ దీంట్లో లోన్ ఫెసిలిటీ అనేది ఉండదు. నెక్స్ట్ ట్యాక్స్ బెనిఫిట్. ఇందులో మనం కట్టే ప్రీమియంపై సెక్షన్ ఎయిటీ సి ప్రకారం ట్యాక్స్ డిడక్షన్ని పొందవచ్చు. అదేవిధంగా తీసుకునే మెచ్యూరిటీ అమౌంట్ని సెక్షన్ టెన్ టెన్ డి ప్రకారము ట్యాక్స్ ఫ్రీగా పొందవచ్చు. ఇది ఫ్రెండ్స్ LIC Nivesh plus యొక్క కంప్లీట్ డీటెయిల్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, యూస్ఫుల్ అనిపిస్తే అందరికీ షేర్ చేయండి. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. Thank you.